Hi hello, welcome to Hima's wall ఛానల్కి స్వాగతం.
పెట్టిర్రా అన్నం ఇవాళ?
మాకైతే పెట్టలేము.
పెట్టలే.
ఎప్పుడు వచ్చారు?
మేము నిన్న మొన్న వచ్చినాం, మొన్న ఊరికి.
అంటే పెట్టేటప్పుడు ఉంటలేవాను?
మాకు విలువది, మేము ఎట్లా వస్తాం? అన్నం తీసుకొని రారా అన్నారు.
పిలవలే ఇవాళ. అయితే రాలేదు.
అన్నం పెడతాను పిలుస్తారు కదా మిమ్మల్ని.
ఇవాళ రాలేదు, ఇవాళ రాలే.
నిన్న మొన్న వచ్చిర్రు.
నిన్న మొన్న వచ్చిర్రు. మేము
ఇవాళ రాలేదు.
ఏ ఫస్ట్
మొన్న మొన్న మధ్యాహ్నం వచ్చినాం, నాలుగు అయింది మేము వచ్చారు కలా. మేము ఇక అన్నం తిని వచ్చినాం మళ్ళీ మధ్యాహ్నము. ఇక నైటు ఇక ఏం తీసుకోలే, అన్నం ఉండే. ఇక ఇవాళ
మీ అంటే మీ దగ్గర ఉండి తీసుకోలే.
తీసుకోలే అంటే నిన్ననైతే బిల్లు పిలవలే మాకు.
మీ దగ్గర ఉండి తీసుకోలే కానీ అంతే కదా. మీరు మీరు తీసుకున్నారమ్మా? ఈరోజు తీసుకురా
ఈరోజు మా పాప డెలివరీ ఉండే సార్, మేము ఆడ ఊళ్ళో చూడలే, వచ్చింది చూడలే, నేను తీసుకోలే. నిన్న మొన్న అయితే పిలిచి పెట్టింది.
తీసుకున్నారమ్మా?
ఇవాళ అయితే రాలేదు.
ఆ, అన్నం తెస్తే చెప్తుంది అక్క. అదే చెప్తుంది. మేము పొద్దున మా పాప ఇవాళ డెలివరీ అయింది, అక్కడనే ఉన్నది లోపల డెలివరీ రూమ్లోనే ఉన్నది, ఇక్కడ రాలేదు ఇక.
వచ్చినప్పుడు మీరు
తెస్తే పెడుతుంది.
పెట్టదు కాదు, మీకు తీసుకోవాలి. మీరు మీరు తీసుకో. ఏం పెడుతున్నావమ్మా పేషెంట్కు?
పొద్దున టిఫిన్ పెడుతున్నా సార్, ఎగ్స్, పాలు, మళ్ళీ మధ్యాహ్నం రైస్, పప్పు, కర్రీస్, మళ్ళా అది ఎగ్ పెడుతున్నా,
ఎగ్, బనానా,
పెరుగు,
అరటిపండు,
అరటిపండు, మళ్ళీ నైట్ కూడా రైస్, కర్రీస్ పెడుతున్నా.
మధ్యాహ్నం ఎట్లా పెట్టినావు నైట్ కూడా అట్లే పెడుతున్నావు.
నైట్ కూడా
ఇస్తుందా?
సార్ ఇస్తారు సార్. మంచిగా కొంచెం ఉన్నా ఎక్కువ
మీకు అన్ని సరుకులు టైంకి అందుతున్నాయా?
సార్ ఇస్తుంది సార్. వారానికి కూరగాయలు తెచ్చిస్తుంది, అన్నీ ఫోన్ చేయగానే పంపిస్తుంది.
ప్రాబ్లం అయితే ఏం ఇబ్బంది అయితే లేదు కదా?
ఏం లేదు సార్.
అన్ని సరుకులు సమయానికి అందుతున్నాయిగా?
ఫోన్ చేయగానే వాటర్ వచ్చేస్తుంది, ఎగ్స్ వస్తాయి. సార్ మనకు నెలకు సరిపడంత రైస్ సామాన్ ఇస్తారు.
జీతం ఇస్తుండగా మంచిగా?
ఇస్తుంది సార్.
ఇబ్బంది అయితే ఏం లేదు, ఎవరితోటి ఏం ఇబ్బంది లేదు.
ఏం లేదు సార్, ఏం లేదు.
ఎప్పుడు తెచ్చినా వన్ వీక్ ముందు తెస్తారు.
వన్ వీక్ కొంచెం ఇబ్బంది వస్తుంది, ఒకరోజు ఆడుస్తుంది.
ఇక ఒక రోజు అటు ఇటు అంటే ఇక వన్ వీక్ దాకా ఉంటాయా కానీ
అవి కూరలా?
ఏం కాదే సార్ వాళ్ళు వచ్చి
అవి కూరలా? కొంచెం ఓపెన్ చేయండి.
కర్రీస్ అంటే ఇప్పుడు కొంచెం ఇక్కడ పొద్దున ఎక్స్ట్రా ఉంటే
ఏమమ్మా
ఆ,
పొద్దున్న తీసుకుంటాం మేడం, ఎక్కువ అండి. ఇప్పుడు వేడి చేసేస్తాం మేము, అట్లా వేస్తా ఒక దాంట్లో వేసేస్తా, అలా తగ్గి తక్కువ ఉంది వేడి ఉంది.
ఆ, ఆ, ఆ. ఆహా, చూస్తా. అంటే ఇప్పుడు కొంచెం చూపిస్తే ఓకే.
రైస్ అనేది
ఇదేం కర్రీ అండి?
ఇది అది పెరుగు, మజ్జిగ, మజ్జిగ
ఆ, మజ్జిగ.
ఏందో నువ్వు పని చేయలే
పని చేస్తాం మేము.
ఓకే.
నాకు అయితే
ఇది ఇది కర్రీ ఏంటి?
Cabbage curry,
అదే కోడి దొరకలేదు.
cabbage. అది పప్పు.
క్యాబేజ్ కర్రీ, పప్పు,
అది ఖాళీనా?
అలా అత్తవనుకుంటున్నాను.
అది రైస్ ఇప్పుడు చేస్తాం.
ఓకే ఓకే.
అత్త అవుతావా?
టూ కర్రీస్ ఉంటాయి.
అలా సొంత అత్త కూడా ఉందిగా.
ఓకే.
ఇంటికి పోయింది. పప్పు చేసినాం కదా, ఇక పప్పు మళ్ళీ ఏదైనా కర్రీ సరిపోకపోతే మళ్ళీ ఏదైనా కర్రీ చేస్తా, ఉంటే అదే కర్రీ.
ఎన్ని గంటలకల్లా పెట్టేస్తారు పేషెంట్లకి భోజనం?
వన్కి పెట్టేస్తాం మేడం. ఇక వన్
డిన్నర్ ఫినిష్ అయిపోతుంది.
మధ్యాహ్నం.
మధ్యాహ్నం వన్.
ఈవినింగ్.
ఇప్పుడు ఆ, ఉమ్, ఓకే.
ఇప్పుడు సెవెన్ థర్టీ ఎయిట్ అవుతుంది.
ఆహా.
అప్పుడు పెద్ద మనిషి ఇక్కడ ఉండగా ఉండేది.
అన్నపూర్ణనే
మనము కొంచెం ఫ్యామిలీ ఉంది కదా.
ఉమ్.
వెళ్తారా? ఈరోజా? ఈరోజు నిన్న ఉన్న వాళ్ళు మీరున్నారా నిన్న? అరే అరే అరే. వస్తారు సాయంత్రం. నిన్న మీరు ఉంటామా? ఈరోజు ఈరోజు వస్తే రేపు ఇస్తారు.
ఫీమేల్కి వెళ్ళండి సార్, అక్కడికి వెళ్ళండి ఒకసారి.
మీరు కూడా తీసుకోలేమా అన్న?
అక్కడ అయిపోయినాక పెడదాం లేండి.
బయట తీసుకున్నారు. అదే మీకు ఇంట్రెస్ట్ లేదు అంతేనా?
ఇంట్లో నుంచి తెచ్చుకున్నాం.
అదే డైట్ కొంచెం చెప్తాను లెక్చర్ని అడిగి. రెండు రోజులు సార్ మీరు ఉంటున్నామా? ఎప్పుడు వచ్చారు మీరు? రెండు రోజులు నుంచి ఇప్పుడు వచ్చారు.
ఇప్పుడే వచ్చినట్టు.
నిన్న మొన్న ఉన్న వాళ్ళు ఎవరు?
మేమే
మీరు అన్నం పెట్టిందమ్మా మీకు?
ఆ! పెట్టింది.
పెట్టిందా? మంచిగా పెడుతుందా?
ఆ!
అదే అడుగుదామని వచ్చిన నేను.
పెడుతున్నారు.
ఓకేనా? అదే వర్కరు పెడుతుందా లేదా అని కొంచెం మాకు అన్న, నేను డైట్ భోజనం కాంట్రాక్టర్ను, అది పెడుతుందా లేదా అని తెలుసుకుంటానికి వచ్చింది.
ఆ! లేదు. పెడుతున్నారు.
అట్లా
పెడుతున్నారు.
మాకు కొంచెం కొంతమందికి అందిస్తలేదు అన్నట్టు తెలిసింది.
ఆ! లేదు సార్, పెడుతున్నారు.
పెడుతుందా?
టైంకే మార్నింగ్ టిఫినే ఆ! పెడుతున్నారు. ఆఫ్టర్‌నూన్ రైస్.
మంచిగా అయితే ఉందిగా తినడానికి, ఏమైనా ఇబ్బంది అయితే లేదుగా?
ఆ! బాగుంది. ఏం లేదు.
ఎగ్ ఇస్తుందా? కోడిగుడ్డు, అరటి పండు ఇస్తుంది ఇస్తుందా?
ఆ! కోడిగుడ్డు, బనానా ఆ! ఇస్తున్నారు.
ఉప్మా టిఫిన్ పెడుతుందిగా?
ఆ! పెడుతున్నారు. పాలు.
పాలు, కర్రీస్ ఏం పెడుతుందమ్మా అన్నంలో?
కర్రీస్ సాంబారు, కర్రీ.
మంచిగా వేస్తుందా అన్న?
ఆ! మజ్జిగ మజ్జిగ.
సరే, అదే అదే తెలుసుకున్నాను. పెడుతుందా అంటే పెడతలేదంటే ఆమె మీద మేము ఎందుకమ్మా పెడతలే వాళ్ళకని అడుగుతాను.
ఆ! లేదు సార్, పెడుతున్నారు.
వేరే ఏం ఓకే అమ్మా.
సామాజిక ఆరోగ్య కేంద్రం తెలంగాణ వైద్య విధాన పరిషత్ ఘట్కేసర్లో ఉన్న ప్రభుత్వ హాస్పిటల్కి హఠాత్తుగా విజిటింగ్ చేశారు గౌరవనీయులైన మన చైర్మన్ గారు.
చాలా దూరం.
హాస్పిటల్లో ఉన్న పేషెంట్లని అందరినీ పలకరించి భోజన సౌకర్యం ఎలా ఉంది అని అడిగి తెలుసుకుంటూ, ఆ భోజనం బాగుంటుందా బాగుండట్లేదా అని అడిగి తెలుసుకొని, ఒకవేళ భోజనం తెలియక తీసుకోకపోయిన వాళ్ళని ఇలా తీసుకోండి అని తెలియచేసి అందరినీ వారి వారి మాటల మీదుగా తెలుసుకొని ఏదైనా ఇబ్బందులు ఉంటే తెలియచేయమని చెప్పి కదిలి వెళ్తున్నారు మన చైర్మన్ గారు. Thanks for watching. ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు తీసుకొస్తుంది హిమ. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తుంది హిమ. Thanks for watching.